అడవి తల్లి రహస్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారములు. అడవి తల్లికి ఎనలేని కోటి దండాలు. మిత్రులారా, వీడియోనందు కనిపించుచున్న చెట్టును తెలుగులో ఎముకలు అతుకు చెట్టు అని, తమిళములో ఎలుంబొట్టి ఎలై సెడి, ఎలుమురి సెడి అని పిలుస్తారు. ఈ చెట్టుకు ఇంకా వేరే రకమైన పేరు మా ప్రాంతంలో లేదు. ఈ చెట్లు ప్రతి అడవిలో ఉండవచ్చు, కానీ ఏదో ఒక మూల ఉంటాయి కనుక చాలా వరకు అందుబాటులో లేదు. తమిళనాడు గుడియాత్తం, యాలగిరి, కొల్లిమలై ఆ పరిసర ప్రాంతంలో రైతులు కూడా పొలాల్లో ఈ చెట్లను పెంచుతుంటారు. ఈ చెట్లు యందు కాల్షియం మరియు ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ చెట్లు ఆకులు రుచికి కమ్మగా ఉంటాయి, కానీ ఇందులో జిగట పదార్థం ఉంది. ఈ చెట్టు ఆకులను చేతి వ్రేళ్ళతో నలిపితేనే జిగటగా తయారవుతుంది. ఇందును బట్టి ఈ చెట్టును సులభముగా గుర్తించవచ్చును. ఈ చెట్టు పచ్చి ఆకులను ధారాళంగా నమిలి తినవచ్చును. లేక ఆకులను మెత్తగా నూరి కాంచిన ఆవు పాలునందు కలుపుకొని త్రాగవచ్చును. ఆకులను నీడన ఎండనించి దంచి పొడి చేసి అందులో తాటి కలకండ పొడిని కానీ లేక సాధారణ కలకండ పొడిని కానీ చేర్చి ఒక స్పూను చొప్పున కాంచిన ఆవు పాలునందు రెండు పూటలు తీసుకొనవచ్చును. 5 ఏండ్లు పైబడిన వారు మొదలుకొని ఎంతటి వృద్ధులైనను ఈ చెట్టునందు తయారు చేసిన ఔషధములను తీసుకొనవచ్చును. ఎముకలకు బలము, దృఢత్వము, పట్టుత్వము కలుగును. ఇరిగిన ఎముకలు త్వరగా అతుక్కుంటాయి. మెలీసుగా, బేలుగా, బోలుగా ఉన్న ఎముకలు గట్టిపడతాయి. కీళ్ళు, మోకాళ్ళు మధ్య గుజ్జును పెంచి ఎముకల ఆరోగ్యమును మెరుగుపరుచును. ఇంకా ఆయుర్వేదమునందు అనేక పద్ధతుల ద్వారా ఔషధములను తయారు చేస్తారు. అందరికీ కృతజ్ఞతలు. అడవి తల్లికి ఎనలేని కోటి దండాలు.